నమో వెంకటేశాయ, జై గోమాత. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గోవులని అక్రమంగా వధశాలలకి చిత్రహింసలు గురి చేస్తూ ఒకే వాహనంలో పచ్చిమిరపకాయలని ఒక గోని సంచిలో ఎలా అయితే కుక్కి పం పెడతారో అలా గోవులను అన్నీ కూడా ఒకదానిపైన ఒకటి కసాయిలు అక్రమంగా కబేళాలకు తరలిస్తూ గోవధ నిషేధ చట్టాలను అమలు చేయాలని మేము గత ఏడు సంవత్సరాల నుండి ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. అత్యంత దారుణంగా గోవులను చంపేస్తున్నటువంటి ప్రాంతం ఏదైనా ఉన్నదంటే అది హైదరాబాద్. ఎక్కడ చూసినా కూడా బీఫ్ షాపులు, గోమాంసం విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నటువంటి అడ్డా ఏదైనా ఉందంటే అది హైదరాబాద్. ప్రభుత్వాలు సుప్రీంకోర్టులు ఇచ్చినటువంటి directions, Animal Welfare Board of India ఇచ్చిన సర్క్యులర్స్ని పాటించకపోవడం వల్ల కసాయిలు యథేచ్ఛగా గోవులని నరికి చంపేస్తున్నారు. ఈరోజు చంపడం ఒక ఎత్తు అయితే గోశాలలో రక్షించిన గోవులు సంరక్షణ కోసం వదిలిపెట్టినటువంటి గోశాలలో చాలా చోట్ల లంపీ వ్యాధి ఎల్ఎస్డి సోకి చిన్న చిన్న లేగదూడలు చనిపోతుంటే ఈరోజు మేము చలో సెక్రటేరియట్కి పిలుపునివ్వడం జరిగింది. ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి గృహ నిర్బంధం చేసి పోలీస్ స్టేషన్లలో కూర్చోబెడితే తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చాలామందిని వదిలిపెట్టలేదు. అయినప్పటికీ కూడా మేము చలో సెక్రటేరియట్ కార్యక్రమాన్ని చేసి తీరుతామని గట్టి పట్టుదలతో ఉన్నప్పటికీ ఉన్నటువంటి కొద్దిమంది గోభక్తులతోని మేమందరం కూడా సెక్రటేరియట్ వైపు వెళ్ళడం జరిగింది. స్థానిక ఏసీపీ గారు దీనికి సంబంధించినటువంటి అధికారులను మేము దగ్గర స్వయంగా ఉండి కల్పిస్తాం, మీ రిప్రజెంటేషన్ ఇవ్వండి, గోవులకు మంచి జరగాలన్నటువంటి ఆలోచనతో మా వంతు కూడా మేము ముందుకు మీకు హెల్ప్ చేస్తామని ఒక మాట చెప్పినందువల్ల మేము సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారి శంకర్ గారిని కలవడం జరిగింది. Secretary Animal Welfare Board Animal Husbandry Department చూస్తున్నటువంటి అధికారిని కలిస్తే వారు మేమిచ్చినటువంటి రిప్రజెంటేషన్ పైన ఇమీడియట్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గోశాలకి వెటర్నరీ డాక్టర్ వెళ్ళాలి, ఎల్ఎస్డి వ్యాక్సిన్ ఇవ్వాలి, తిరిగి మాకు రిపోర్ట్ సబ్మిట్ చేయాలని చెప్పేసి వారికి ఆదేశించడం జరిగింది. ఇదంతా కూడా ఒక రెండు రోజుల్లో జరిగి మాకు అప్డేట్ చేయాలని గట్టిగా వారు పిలుపునియడం జరిగింది. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి Animal Welfare Board of India సూచనల మేరకు ఇక్కడ ఉన్నటువంటి యానిమల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు వ్యాక్సినేషన్ ఇమీడియట్గా ప్రారంభిస్తుందని ఆశిస్తున్నాం. లేని పక్షంలో మా ఉద్యమం ఇలాగనే మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై గో. నా పేరు కొలిశెట్టి శివకుమార్, తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి మాజీ సభ్యుల్ని.
Yuga Tulasi foundation chairman.